అంటే అప్పుకి అవమానం తప్ప తనకి ఎటువంటి ఆనందం ఉండదని నువ్వంటున్నావు. సరే, నువ్వు చెప్పినట్టే జరుగుతుందిలే, నువ్వే వచ్చి పూజ చేసుకొని వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అప్పుడే కళ్యాణ్ అయితే అప్పు వంక చూస్తాడు. అప్పుడే అప్పు, పెద్దవాళ్ళు వచ్చి మనల్ని అంతలా బతిమిలాడుతుంటే బెట్టు చేయకూడదు కవి, ఎందుకంటే మీ తాతయ్య గారు ఎంతో గొప్పవారు, అలాంటి ఆయన ఇలాంటి చోటుకి వచ్చి మనల్ని ఇంటికి రమ్మని ఆహ్వానిస్తున్నారు, అలాంటప్పుడు మనం వెళ్ళకపోతే బాగోదు కదా అని అంటూ ఉంటుంది అప్పు అయితే. తాతయ్య గారు మేము వస్తాము, వచ్చినా సరే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేస్తాము అని అంటూ ఉంటుంది అప్పు అయితే. సరేనమ్మా నీ ఇష్టం అని సీతారామయ్య చెప్తూ ఉంటాడు. తర్వాత ఇక సీతారామయ్య ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే రాజైతే ఏంటి తాతయ్య వాళ్ళిద్దరూ రావడానికి ఒప్పుకున్నారా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇందిరాదేవి అయితే అక్కడ వెళ్ళింది ఎవరు? దుగ్గిరాల సీతారామయ్య గారు. అంత ఈజీగా ఓటమిని ఒప్పుకొని వస్తారా? మనవణ్ణి తీసుకునే వస్తారు, మనవడు వస్తానని చెప్పాడు అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి అయితే. అప్పుడే ఇక కావ్య, రాజ్ అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. మీతో పాటు తీసుకురావాల్సింది అని చెప్తూ ఉంటాడు రాజ్ అయితే. మాతో పాటు కాదు కదా, వాళ్ళు రేపు పూజ దగ్గరికి వచ్చి పూజ చేయించుకొని తర్వాత వెంటనే వెళ్ళిపోతామని కూడా అన్నారు అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. వాళ్ళని ఇంటికైతే రమ్మని తీసుకురాగలుగుతున్నాం, కానీ వాళ్ళ ఇంట్లో ఉండాలా లేదో అని తేల్చి చెప్పాల్సింది మాత్రం ధాన్యలక్ష్మియే. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా అప్పు నీ కోడలుగా ఒప్పుకుంటుందో అప్పుడే ఇంటికి తిరిగొస్తానని కళ్యాణ్ చెప్పాడు. ఇదంతా కూడా ధాన్యలక్ష్మి మీద ఆధారపడి ఉంది అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే అదేంటత్తయ్య, అప్పు ఇంటికి రావడానికి ఒప్పుకున్నాను కదా అని ధాన్యలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంటికి రావడానికి ఒప్పుకోవడం వేరు, నువ్వు నీ కోడలుగా ఒప్పుకోవడం వేరు ధాన్యలక్ష్మి అని అంటూ ఉంటే, నీ కోడలుగా అప్పుని నువ్వు ఒప్పుకున్నప్పుడే, అది దానికి నమ్మకం కుదిరినప్పుడే కళ్యాణ్కి వాడు ఇంట్లో ఉంటాడు, లేకపోతే వెళ్ళిపోతాడు అని చెప్తూ ఉంటుంది. రేపు నీ ప్రవర్తన పట్టే అదంతా ఆధారపడి ఉంటుంది అని అనగానే అప్పుడే ధాన్యలక్ష్మి అయితే నేను ఎందుకు దాన్ని కోడలుగా ఒప్పుకోవాలి, నేను ఒప్పుకోను, అలాగని నా కొడుకుని నేను దూరం చేసుకోను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఉదయం అవ్వంగానే ఇక అందరూ కూడా పూజకి రెడీ అవుతూ ఉంటారు. కావ్య పూజకి రెడీ అయిపోయి వచ్చి పూజ దగ్గర అన్నీ కూడా సదురుతూ ఉంటుంది. అలా పూజ దగ్గర అన్నీ కూడా సదురుతూ ఉన్న కావ్యని చూసి రుద్రాణి అయితే ఏం జరుగుతుంది ధాన్యలక్ష్మి, చూసావా, ఇప్పటి వరకు వాళ్ళిద్దరు ఇంటికి రావడం ఇష్టం లేదన్న కావ్య ఎంత చకచకా వాళ్ళు వస్తారని పనులు చక్కబెట్టేస్తుందో అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ధాన్యలక్ష్మి పాపం చెల్లెలు ఇంటికి తిరిగి వచ్చి ఆనందంగా వ్రతం చేసుకుంటుందని చాలా సంబరపడిపోతుంది అక్క కానీ దీని ఆనందం ఆవిరి చేస్తాను. అసలు అప్పు ఈ ఇంటి కోడలుగా ఉండే అర్హత లేదని అందరికీ తెలిసేలా చేస్తాను అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే రుద్రాణి అయితే నీ ప్లాన్ ఏంటో చెప్పు, ఒకవేళ నేనేమన్నా హెల్ప్ చేయగలిగితే చేస్తాను అని రుద్రాణి చెప్తూ ఉంటుంది. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే తను చెప్పిన ప్లాన్లు అయితే చెప్తూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇంకా అప్పు కళ్యాణ్ అయితే ఇంటికి వస్తారు. అప్పు కళ్యాణ్ ఇంటికి రావడంతో ఇందిరాదేవి స్వయంగా హారతి ఇచ్చి వాళ్ళిద్దరినీ లోపలికి రమ్మంటుంది. అప్పుడే ఇక ఇంట్లోకి అడుగు పెడతాడు కళ్యాణ్. అడుగు పెట్టాక సీతారామయ్య ఇందిరాదేవికి కాళ్ళకి నమస్కారం చేస్తాడు. అప్పుడే ఇక సీతారామయ్య పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని జీవిస్తూ ఉండగా ఇక పక్కనే ఉన్న రుద్రాణి అయితే అసలు మీ దీవెనలోనే కరెక్ట్ లేదు అని అంటూ ఉంటుంది. చూడు, ఈరోజు నా ఇంట్లో ఒక మంచి జరుగుతుంది, పూజ జరుగుతుంది, నా కుటుంబం పూజ చేసుకుంటుంది. ఇప్పుడు నోరు తెరిచి ఏదైనా అశుభ మాటలు మాట్లాడావంటే నిన్ను బయటికి గెంటేస్తాను అంటూ సీతారామయ్య రుద్రాణికైతే నోరు పైకి ఎత్తకుండా షాకింగ్ న్యూస్ అయితే చెప్తాడు. దాంతో ఇక కోపంతో రగిలిపోతూ మౌనంగా ఉండిపోతుంది రుద్రాణి. తర్వాత ఇక అప్పునైతే స్వప్న రెడీ చేస్తుంది. ఇక అప్పుని రెడీ చేసి ఇక స్వప్న అయితే తీసుకొస్తుంది. అయినా మగరాయుడికి చీర కట్టినట్టుంది, ఇది నా కోడలేంటో అని అంటూ కనకం ముందే ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కనకం కృష్ణమూర్తి వచ్చి ఆ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటారు. చూడు కనకం, మనం ఇక్కడ ఏం జరిగినా సరే నోరు మెదపకూడదు. మనం ఆడపిల్ల తల్లిదండ్రులం, మన పిల్లలు ఇంట్లో కోడలుగా ఉన్నారు కాబట్టి మనం ఏం జరిగినా కూడా మౌనంగా ఉండాలి. మనకి ఏదైనా పని చేస్తే చెప్పి ఇక అప్పచెప్పేయాలి తప్ప ఏమీ మాట్లాడొద్దు అని కృష్ణమూర్తి అయితే చెప్తూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇందిరాదేవి అయితే నగలైతే ఇస్తుంది అప్పుకి. ఇక ఆ నగలను తీసుకొని అప్పు అయితే మెడలో వేసుకోబోతూ ఉండగా ఇంతలో ఇక ఒక నగ అయితే కింద పడిపోతుంది. కింద పడి నగ విరిగిపోతుంది. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఇంటికి వచ్చిన కొత్త కోడలికి నగలు వేస్తున్నారు, ఏనాడైనా ఇలా చేజార్చుకున్నారా? ఇలాంటి కోడల నాకు వచ్చింది అని ధాన్యలక్ష్మి ప్రతి విషయంలో కూడా అప్పుని అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇక ఇందిరాదేవి అయితే ఇది ఎప్పుడో పాతకాలం నాటి నగ, ఇప్పుడు ఇది విరిగిపోవడంలో అదేమీ పెద్ద విషయం ఏమీ కాదు కదా, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావో అని అంటూ ధాన్యలక్ష్మికి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి పక్కకు వచ్చి నువ్వు చెప్పిన ప్లాను నేను చేసేసాను అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఈ రోజుతో ఈ అప్పు బయటికి పోవడం ఖాయం అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక అప్పు అలా నడుస్తూ ఉంటే అమ్మవారికి వెలిగించిన దీపం అయితే కింద పడిపోతుంది. అలా దీపం కింద పడిపోవడంతో అసలు చూసుకునే పనే లేదా నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు అని అంటూ ధాన్యలక్ష్మి అప్పు మీద విరుచుకుపడుతుంది. ఇందాకేమో వంశపారపరంగా వస్తున్న నగలను కింద పడేసి విరగ్గొట్టావు, ఇప్పుడు అమ్మవారి దగ్గర వెలిగించాల్సిన దీపపు కుందలను కింద పడేశావు. అసలు ఈ ఇంటి కోడలికి ఉన్న అర్హత కూడా నీకు లేదు, ఇలాంటి కోడల్లా తీసుకొచ్చుకుంది అని అంటూ ధాన్యలక్ష్మి అయితే తిడుతూ ఉంటుంది. అప్పుడు ఇక అపర్ణ అయితే, ఏంటి ధాన్యలక్ష్మి నీకేమన్నా నేను మొదట్లో ఉండేదాన్ని కదా, అలా ఉండాలని ఏమన్నా అనిపిస్తుందా నీకు? అసలు తన తప్పేముంది, దీపపు కుందులు అలా తనకి తగిలి పడిపోయాయి, అది కూడా తప్పేనా అని అపర్ణ అంటూ ఉంటుంది. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే మీ అందరూ నా బాధని ఎందుకు అర్థం చేసుకుంటారు అని ధాన్యలక్ష్మి అయితే చెప్తూ ఉంటుంది. అయినా ఇలాంటి మగరాయుడికి నా కొడుకు అసలు ఎలా భర్త అయ్యాడో, దీన్ని ఇంటి కోడలుగా ఎలా ఒప్పుకోవాలి, ఇంటి కోడలుగా దీనికి ఏం అర్హత ఉంది అని అవమానిస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే కళ్యాణ్ అయితే ఇలాంటి మాటలు వినాల్సి వస్తుంది అని తాతయ్య, నేను ఇంటికి రానని చెప్పాను అని కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, కన్నా తల్లిదండ్రుల కన్నా నీకు ఇలా మగరాయుడే ఎక్కువైపోయిందా? ఇలాంటి మగరాయుడు వేషం వేసుకొని ప్యాంటు షర్ట్లు వేసుకున్నది దుగ్గిరాల ఇంటి కోడలయ్యే అర్హత ఏముంటుందిరా అని అంటూ ఉంటే అసలు దీనికి ఏం చెయ్యాలో కూడా తెలీదు, అసలు పద్ధతులు ఆచారాలు ఏమీ కూడా తెలీదు, ఒక పేదింటి నుంచి వచ్చింది మనకి ఇలా దాపరించింది అని తిడుతూ ఉంటే ఇక ఆపమ్మ ఆపు, అసలు ఎన్నిసార్లు ఎన్ని మాటలు అంటావు నా కూతుర్ని, అది పేదింటి నుంచి రాలేదు, అది పుట్టుకతోనే కోటీశ్వరరాలు అని కనకం అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఏంటి తను కోటీశ్వరాలా, ఎవరికి చెప్తున్నావు? ఈరోజు ఎలాగైనా సరే ఇంట్లో ఉండించేద్దామని ఇలాంటి కొత్త నాటకేమన్నా మొదలెట్టావా అని అడుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. కొత్త నాటకం కాదు, నాకు కన్న కూతుళ్ళు ఎవరు స్వప్న కావ్య మాత్రమే, అప్పు మాత్రం నేను కన్న కూతురు కాదు. అప్పు ఒక జమీందారుకి మనవరాలు. ఒక జమీందారు మా దగ్గరికి వచ్చి తన మనవరాల్ని మా చేతుల్లో పెట్టి మీకు నెల నెలా నేను డబ్బులు పంపిస్తాను, పెద్దయ్యేసరికి తన పెళ్లి నేనే చేస్తాను, ఎందుకంటే నా కొడుకు తన భార్య పోయిన తర్వాత నా మనవరాల్ని చూసుకోవడానికి ఒక పెళ్లి చేసుకుంటే తను సవతి తల్లి, తనకు పుట్టిన పిల్లలకు మాత్రమే ఆస్తి దక్కాలని దీన్ని చంపడానికి కూడా వెనుకాడడం లేదు.
తను
మీరు ఎప్పటి నుంచో మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను, మీరు మా ఎదురు ఇంటిలోనే ఉంటారు కదా, దయచేసి నా మనవరాల్ని ప్రాణాలతో కాపాడనంటూ ప్రాధేయపడ్డారు. అప్పుడే ఇద్దరు కూతుళ్ళున్నారు మాకు అంటే మీకు కావాల్సినంత డబ్బు ఇస్తామని ఆ రోజు అక్కడి నుంచి మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పి తర్వాత ఆ పెద్ద ఆయన రానే రాలేదు అని అంటూ ఉంటే అప్పుడే సీతారామయ్య అయితే, అంటే నువ్వు మా రంగనాథు నా స్నేహితుడు రంగనాథ్ మనవరాలివే నువ్వు అని అంటూ ఉంటాడు సీతారామయ్య. ఆ మాట విని ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ధాన్యలక్ష్మి తనకి కోటీశ్వరరాలు కోడలు వచ్చిందని తెలిసి స్టన్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.